క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచాన్ని నడిపించేదే ప్రేమ. ఈ ప్రపంచము పుట్టడానికి కారణమే ప్రేమ. ప్రతి ప్రాణి జీవం పోసుకోవడానికి కారణం ప్రేమే. ఒక బిడ్డ ఈ లోకంలోనికి వస్తుంది అంటే తన తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఫలం అది. ప్రతి ప్రాణం కూడా ప్రేమ ఫలం. అది మనుషులు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు. ఆ దేవుడు ఆ యొక్క ప్రేమ, ఆ ప్రేమ తత్వాన్ని ప్రతి హృదయంలోనూ అతడు ఒక విత్తనంలాగా అక్కడ నాటాడు. అంతేకాదు, ఈ ప్రపంచం ముందుకు సాగడానికి కారణము ప్రేమే. ఆ ప్రేమే త్యాగం చేసేలాగా చేస్తుంది. ప్రేమ లేకపోతే ఎవరి కోసం ఎవరు కష్టాలు పాలవడానికి ఇష్టపడరు. బిడ్డకు జబ్బు చేస్తే తల్లిదండ్రులు హాయిగా నిద్రపోరు. నిద్రాహారాలు మాని ఆ బిడ్డ యొక్క ఆరోగ్యం కోసం ఆందోళన పడతారు. ఆసుపత్రి నుంచి ఆసుపత్రికి తిప్పుతారు, తిరుగుతారు, కంటికి రెప్పలాగా చూసుకుంటారు. కారణం ప్రేమ. త్యాగం చేసేలాగా చేసేది ప్రేమ. మరి ఈ ప్రేమే జీవాన్ని ఇస్తుంది, నిత్య జీవాన్ని ఇస్తుంది. అది దేవుడు మనకి ఈరోజు ఇచ్చే సందేశం. కేవలము భౌతికమైన జీవం మాత్రం కాదు, నిత్య జీవము పొందాలంటే నేనేం చెయ్యాలి అని ఒక ధర్మశాస్త్ర బోధకుడు యేసు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. నిత్య జీవం పొందాలంటే నేనేం చెయ్యాలి? ప్రభు సమాధానం ఏంటి? ప్రేమించు. ఒకే ఒక్క సూత్రం, ప్రేమించు. ఈ లోక జీవితం మాత్రం కాదు, పరలోక జీవితం కూడా కావాలంటే నువ్వు చేయవలసింది ఒకటే ఒకటి, ప్రేమించు. మరి ప్రేమించడం అంటే మనందరికీ తెలుసు. ఎవరిని మరి ప్రేమిస్తాం మనం? ఎవరిని ప్రేమిస్తాం?
నాకు ఇష్టమైన వాళ్ళని ప్రేమిస్తాను, నా కొడుకుని ప్రేమిస్తాను, నా కూతుర్ని ప్రేమిస్తాను, నా భర్తను ప్రేమిస్తాను, నా భార్యను ప్రేమిస్తాను, నా అన్నయ్య తమ్ముడినో చెల్లినో అక్కనో ప్రేమిస్తాను. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ద్వేషించే వారిని నేను ద్వేషిస్తాను, నన్ను ఇష్టపడిన వారిని నేను ఇష్టపడను, నన్ను దూరం పెట్టేవాడిని నేను దూరం పెడతాను. ప్రభు చెప్తున్నాడు మత్తయి సువార్త. నిజానికి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో పాత నిబంధనలో కూడా ఇదే ఉంది, ఇదే న్యాయము, ఇదే నీతి. ఏమిటది? ధర్మశాస్త్ర బోధకుడైనటువంటి ఆ బోధనల్లో ముఖ్యంగా మోషే ధర్మశాస్త్రంలో ఏముంది? మత్తయి సువార్త 5వ అధ్యాయము 43 నుంచి చదవండి.
నీ పొరుగువారిని ప్రేమింపుము, నీ శత్రువులను ద్వేషింపుము అని పూర్వము చెప్పబడితిని. దానిని మీరు విని ఉన్నారు కదా.
మీ పొరుగువానిని ప్రేమింపుము
ప్రేమింపుము, నీ శత్రువులను ద్వేషింపుము.
అని ఉంది. అంతేకాదు, ఆగమ్మా, ముందు వచనానికి వెళ్ళండి, 38 చదవండి.
నేను కంటికి కన్ను, కంటికి పన్ను.
పంటికి పన్ను, కంటికి కన్ను, పంటికి పన్ను అంటే అర్థం ఏంటి? కంటికి కన్ను, పంటికి పన్ను. ఎవరన్నా నీ కన్ను పొడి చేశారనుకో, న్యాయ ప్రకారంగా ఏం చేయాలి? అందరూ చూస్తుండగా వాడి కన్ను పొడి చేయాలి మనం, అప్పుడు అది న్యాయం. ఎవరైనా పన్ను పగలగొట్టేశారనుకోండి, అందరూ చూస్తుండగా ఆడి పన్ను పగలగొట్టేయాలి, అది న్యాయం. అసలు నిజానికి అదెందుకు వచ్చింది? అదెందుకు వచ్చింది? చిన్న హాని చేస్తే ప్రతీకారంగా ప్రాణమే తీసేసేవాళ్ళు, ఆ స్థాయిలో ఉండేదట. ఎవరైనా నీ పన్ను పగలగొట్టేస్తే ఆడు ప్రాణం తీసేసేవాడు అవతల వాడు. అంటే ప్రతీకారము, హానికి ప్రతీకారము ఎన్నో రెట్లుండేది. కాబట్టి ఎంత హాని చేస్తే తిరిగి ఎంతే హాని చెయ్యాలి, ఇది న్యాయం. అలా వచ్చింది. అంతేగాని అది నిజంగా క్రూరమైనదే, కానీ lesser evil, evil but lesser evil.
తర్వాత ప్రభువు ఈ విషయాలన్నీ కూడా నీ శత్రువుల్ని ద్వేషించు, నీ మిత్రుల్ని లేకపోతే నిన్ను ప్రేమించే వారిని ప్రేమించు, నిన్ను ద్వేషించే వారిని ద్వేషించు. పాత నిబంధన. ప్రభు చెప్తున్నాడు, నీ శత్రువులను ప్రేమింపుము, నిన్ను హింసించు వారి కోసము ప్రార్థన చెయ్యి అని చెప్తూ ఒక చక్కనైనటువంటి మాట 46వ వచనం చదవము.
మిమ్మును ప్రేమించు వారిని మాత్రమే మీరు ప్రేమించినచో మీకు ఎట్టి బహుమానము లభించును?
మిమ్మల్ని ప్రేమించే వారిని మాత్రమే మీరు తిరిగి ప్రేమిస్తే మీ గొప్పతనమే ఉంది. యేసు యొక్క శిష్యులు ఎలా ఉండాలి? కొండ మీద ప్రసంగంలో ముఖ్యమైన కీలకమైనటువంటి సందేశాల్లో ఒకటి ఈ ప్రేమే. ఇవన్నీ కూడా సందేశం అంతా కొండ మీద ప్రసంగం సందేశం సారాంశం అంతా కూడా ఒకటే మాట, ప్రేమించడం. ప్రేమిస్తే హాని చెయ్యు, ప్రేమిస్తే సాయం చేస్తావు, ప్రేమిస్తే క్షమిస్తావు, ప్రేమిస్తే ఇలా. ఆ కొండ మీద ప్రసంగం అంతా ఒకటి, సారాంశం అంతా ఒకటే. యేసుప్రభు జీవితం యొక్క సారాంశం అంతా కూడా ఒకటే, ప్రేమించు. ప్రేమిస్తే నీవేం పొందుతావు, ద్వేషిస్తే నీవేం కోల్పోతావు. జీవితం అంతా కూడా అంతే. ఆ ప్రేమ ఎలా ఉండాలి? నేను ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే నీ గొప్పతనం ఏముంది? అందరూ అలా చేస్తారు. కానీ క్రీస్తు అనుచరులు, దేవుని బిడ్డలు, మీ పరలోక తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరు కూడా పరిపూర్ణులుగా ఉండండి. ఏమిటా పరిపూర్ణత? ఎందులో పరిపూర్ణత? ప్రేమలో పరిపూర్ణత. ఆ ప్రభు యొక్క పరిపూర్ణ ప్రేమ ఎలాంటిది? తన కుమారుణ్ణి సైతము మన కొరకు, మన రక్షణ కొరకు త్యాగం చేసేంత పరిపూర్ణ ప్రేమ. Praise the lord, హల్లెలూయా. ఈ ధర్మశాస్త్ర బోధకుడు వచ్చి అడుగుతున్నాడు, ఏ విధంగా నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి? ఆజ్ఞలు పాటించు. ఏమిటి చెప్తున్నాడు అక్కడ? ఏం ఆజ్ఞలు? ధర్మశాస్త్రమును ఏమని వ్రాయబడి ఉన్నది అని అడిగితే ఆ ధర్మశాస్త్ర బోధకుడు బాగా కంఠస్థం, అన్నీని కంఠస్థమే. ఈ ఆజ్ఞలన్నీ కూడా రాత్రి అడిగినా చెప్పేస్తాడు. నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమించు. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే పొరుగు వారిని ప్రేమించు. ద్వితీయోపదేశ కాండములో అక్కడ మనం చూస్తాము, 6వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము దేవుడు మాత్రమే మీ యొక్క పరిపూర్ణ ఆరాధనకు పాత్రుడని అక్కడ 6వ అధ్యాయములో 5వ వచనం నుండి మనం చదువుతాం ఈ మొదటి ఆజ్ఞ. చదవండి.
నీ ప్రభువైన దేవుని
పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమింపుడు, పూర్ణ ఆత్మ లేకపోతే ఆ విధంగా మారి. ఓకే, తర్వాత అది ఇది ఇది మొదటి ఆజ్ఞ. దేవుడే మీ ప్రేమకు పరిపూర్ణ అర్హుడు, ఆరాధనకు పాత్రుడు, ఆ ప్రభువుని పూర్ణంగా ప్రేమించు. ఇక రెండవది లేవీకాండము 19వ అధ్యాయము. లేవీకాండం చూడండి. లేవీకాండం ఎన్నో పుస్తకం బైబిల్లో? 3వ పుస్తకం. అక్కడ 19వ అధ్యాయం చూడండి. అక్కడ అధ్యాయం చెప్పాను, మొత్తం చదివాడు కానీ.
పొరుగువారి మీద పగ తీర్చుకొనకుము.
19వ అధ్యాయము 18వ వచనం.
పగ తీర్చుకొనకుడు, వైరము పెట్టుకొనకుడు, నిన్ను వలె నీ పొరుగువారిని కూడా ప్రేమింపుము.
నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమింపుడు. అది ఇది ధర్మశాస్త్రం యొక్క సారాంశము. ఇది బాగానే చెప్పాడు ఇతను. వెరీ గుడ్, అలా చేయి సరిపోతుంది అన్నాడు యేసు. అతను సమర్థించుకోవడానికి అడిగాడు, ఎంతకీ నా పొరుగువాడు ఎవడు అంటున్నాడు. ఇక్కడ గమనించాలి, ధర్మశాస్త్ర పండితుడు అర్థాలు, పరమార్థాలు, గూఢార్థాలు, నానార్థాలు అని తెలిసినవాడే. ఇంటర్ప్రిటేషన్, హెర్మెన్యూటిక్స్ అంటారు. ఇవన్నీ కూడా శాస్త్రాలను చదవడానికి ఉపయోగించేటువంటివి హెర్మెన్యూటిక్స్, ఎగ్జజీసిస్ అంటూ ఉంటారు. ఈ బైబిల్ పారాయణం చేసేటప్పుడు ఆ శాస్త్ర పండితులు ఉపయోగించేటువంటి రకరకాల పద్ధతులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఎగ్జజీసిస్ అంటారు, హెర్మెన్యూటిక్స్ అంటారు, ఇంటర్ప్రిటేషన్ అంటారు. సరే, ఇవి శాస్త్ర పాండిత్యం, కానీ విశ్వాసము ముఖ్యం. చాలామంది డాక్టరేట్స్ చేస్తున్నారు బైబిల్ మీద, కానీ యేసుప్రభు మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు కూడా చేస్తారు. యేసుప్రభు మీద నమ్మకం లేని వాళ్ళు కూడా, విశ్వాసం లేనివాడు కూడా డాక్టరేట్ సంపాదించుకుంటాడు. అది కాదు దీని ఉద్దేశం, అది కాదు. పాండిత్యం సరిపోదు, ప్రేమతత్వం కావాలి.
ఆజ్ఞలు అక్షరాలు కంఠస్థం వస్తే సరిపోదు, ఆజ్ఞలు వెనుకున్నటువంటి ఆత్మ మనకు అర్థం కావాలి. అక్షరాల ప్రకారంగా ఏం చేయాలో ఏం చేయకూడదు చెప్పాడు, బాగానే ఉంది. కానీ అలా దాని యొక్క అర్థం ఏమిటి? నీ పొరుగువాడు ఎవడు అని, నా పొరుగువాడు ఎవడు అంటే ప్రభు చక్కని ఉదాహరణ ఇస్తున్నాడు. మనందరం తెలిసిందే, యెరూషలేము నుండి యెరికోకి ఒక బాటసారి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఏమైంది? దారిలో ఎవరో దొంగలు వచ్చి చితకొట్టేసి దోచుకొని కొన ఊపిరితో వదిలిపెట్టి రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. ఇలాంటివి జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి మనకి హైవేలో అక్కడక్కడ. ఎవరు పట్టించుకోరు, అంటే ఎవరు బిజీ వాళ్ళది, వెళ్ళిపోతుంటారు. బహుశా రాత్రంతా ఆ విధంగా పడి ఉండి ఉంటాడు, రక్తపు మడుగుల్లో అపస్మారక స్థితిలో ఉండి ఉండొచ్చు. ఆ దారిలో చాలామంది వెళ్తున్నారు. అందులో మొదటివాడు ఒక అర్చకుడు లేదా యాజకుడు, అంటే యెరూషలేము వెళ్తున్నాడు, దేవాలయంలో పూజలు మరి బలులు సమర్పించాలి, నైవేద్యాలు అర్పించాలి. బహుశా అతను వెళ్తున్నాడు, చూశాడు, చూచి తప్పించుకొని వెళ్ళిపోయాడు, చూసి పక్క నుంచి వెళ్ళిపోయాడు. లేవీడు, ఆ లేవీడు కూడా అర్చక వర్గానికి చెందినవాడే. అతడు చూసి కూడా చూచి వెళ్ళిపోయాడు. కానీ మూడవ వాడు సమరీయుడు. సమరీయుడు అంటే యూదులకు అంటరానివాడు, వాళ్ళకి వీళ్ళకి పొత్తుండదు. మతపరమైనటువంటి సామాజిక పరమైనటువంటి కట్టుబాట్లు, వాళ్ళు భోజనాలకు పిల్లరు, వీళ్ళు భోజనం చేయరు. సాంఘికంగా ఇచ్చిపుచ్చుకోవడాలు లేవు. ఎందుకంటే వాళ్ళు దేవునికి దూరమైనటువంటి వాళ్ళు, వాళ్ళు కల్తీ అయిపోయారు, వాళ్ళు సమరీయులు అని వారితో బియ్యం కానీ సంబంధ బాంధవ్యాలు కానీ ఇక ఆహార భోజన సాంప్రదాయాల్లో కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి వారు. అటువంటి వ్యక్తి చూశాడు. ఎంత గొప్ప ప్రేమ ఈ సమరయుని ప్రేమ. నీ పొరుగువాడంటే ఎవరు? తోటి మనిషి, కష్టంలో ఉన్న మనిషి, అవసరంలో ఉన్న మనిషి, ఆపదలో ఉన్న మనిషి. చూశాడు. చూసిన వెంటనే ఏమైంది చూడడానికి చక్కని మాట ఉంది అక్కడ. ఏముంది అక్కడ? చూచి
వెళ్ళి తైలము
ఒక no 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 32 అటులనే ఒక సరే
ఒక లేవీయుడు
అయిపోయిన తర్వాత
పిదప ఒక సమరయుడు అటు పయనమై పోవుచు అతని చూసెను. వానిని చూడగానే అతడు జాలిపడి
జాలి పడ్డాడు,
వాని దగ్గరకు వెళ్ళి
జాలి పడ్డాడు, అది ముఖ్యం. కష్టాలు ఎవరికి రావు, కష్టాలు చాలామందికి వస్తాయి. చాలామంది దారిలో మనకు కనబడుతుంటారు. పేదలు ఉంటారు, అనాథలు ఉంటారు, అభాగ్యులు ఉంటారు, కష్టంలో ఉంటారు, కన్నీరు కారుస్తున్న వాళ్ళు ఉంటారు, ఆకలితో ఉన్నవారు ఉంటారు, అప్పుల బాధల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. చాలామంది ఉన్నారు మన దారిలో, మన జీవిత దారిలో, మన వీధుల్లో, మన ఇరుగు పొరుగు, మన గ్రామంలో, మన సంఘంలో, మనకు తెలిసిన వారిలో చాలామంది ఉన్నారు. కానీ మనం చూడకుండా వెళ్ళిపోతుంటాం. చూసియు చూడరు, విని వినరు, విని వినరు, చూసి చూడరు. పట్టించుకోనితనం, ఇండిఫరెన్స్, అశ్రద్ధ, నిర్లక్ష్యం, అలక్ష్యభావం, ఉదాసీనత, ఇవన్నీ కూడా దానికే. పట్టనితనం, నాన్ కేరింగ్ యాటిట్యూడ్. నేను, నా కుటుంబం, నా పని అయిపోయిందా లేదా, నా భోజనం, నేను బాగున్నాను చాలు. చూశాడు, చూసి మిగతా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు కూడా చూశారు, చూడలేదా వాళ్ళు? చూశారు, చూసి తప్పుకొని వెళ్ళిపోయారు. నాకేం సంబంధం లేదు, వాళ్ళు ఎలా పోతే నాకేం, నా పని ఆగిపోతుంది, అంటుపడిపోతాను. అర్చనకి వెళ్తున్నాడు యాజకుడు, అది ముట్టుకుంటే లేవీ కాండం అంతా కూడా శుద్ధి గురించే వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి, శుద్ధి చేసుకొని రావాలి. కాబట్టి నాకేం చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోయాడు, నాకేం జరగలేదు, ఏం కనబడలేదు అన్నట్టుగా. ఇద్దరు అలా చేశారు. కానీ సమరయుడు చూసి జాలిపడ్డాడు. జాలిపడేవాడే మన పొరుగువాడు, కనికరము చూపిన వాడే పొరుగువాడు అంటున్నాడు ప్రభు. కనికరము చూపిన వాడే పొరుగువాడు. వెంటనే వెళ్ళి ఆ గాయాలకి తైలం పూసి, ద్రాక్షరసం పూసి, కట్టుకట్టి తన వాహనం మీద కూర్చోబెట్టుకొని తాను నడిచి బహుశా సత్రానికి తీసుకుని వెళ్ళి అక్కడ అడ్మిట్ చేసి 2 దీనారాలు ఇచ్చి ఆ రాత్రి అంతా అక్కడ ఉండి, చూడండి అక్కడ ఎలా ఏముంది అక్కడ, కూర్చున్న వాహనంపై కూర్చుండి పెట్టుకొని సత్రము తీసుకొని పోయి పరామర్శించాడు, 2 దీనారాలు ఇచ్చాడు.
అప్పుడు సత్రపు యజమాని, దీనిని పరామర్శింపుము, నీకెక్కువ వ్యయమైనచో తిరిగి వచ్చిన పిమ్మట చెల్లింపగలనని.
దొంగల చేతిలో పడిన వానికి
చదువు.
ఆ పై ముగ్గురిలో పొరుగువాడు ఎవడు అని యేసు అడిగెను.
చూడండి, ఇన్ని చేసిన తర్వాత కూడా ఏమంటున్నాడు చివరిలోను? సరే ఏదో అడ్మిట్ చేసాం. మనం చాలా వరకు చూడం, చూసినా ఆగం, ఆగినా దగ్గరికి వెళ్ళాం, దగ్గరికి వెళ్ళినా సాయం చెయ్యం, ఏదైనా చేసినా అంతటితో వెళ్ళిపోతాం. ఇతను ఆగలేదు, సత్రాన్ని తీసుకువెళ్ళాడు, ఫస్ట్ ఎయిడ్ ఏదో చేశాడు, సత్రాన్ని తీసుకువెళ్ళాడు, అప్పచెప్పాడు, సరే చూసుకోండి ఇంకా చాలు, చాలా మంచి పని చేశాను ఈరోజు, గొప్ప కార్యం చేశాను, గొప్ప పుణ్యం నాకు నిజంగా అని సంతృప్తి పడి వెళ్ళిపోలేదు. 2 దీనారాలు ఇచ్చాడు. ఇంకా ఏమంటున్నాడు? నేను తిరిగి వస్తాను, నేను పనిలో వెళ్తున్నాను, తిరిగి వస్తాను, తిరిగి వచ్చినప్పుడు దీనికంటే ఎక్కువ ఖర్చు అయితే నేను ఇస్తాను, జాగ్రత్తగా చూసుకోండి. ఎంత గొప్ప ప్రేమ. ఈ రోజుల్లో మన కుటుంబ సభ్యులే ఎవరైనా కష్టంలో ఉంటే, అప్పుల బాధల్లో ఉంటే, ఏదో ఆరోగ్యం బాగోలేదు, ఆసుపత్రికి అర్జెంటుగా తీసుకెళ్ళాలి, ఆపరేషన్ పడుతుంది, ఒక 40,000 50,000 కావాలంటే అడ్రస్ ఉండదు, మనుషులు సమాధానం చెప్పరు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎవరు? సొంత బంధువులు, మిత్రులే. మనందరికీ తెలుసు, బెల్లం ఉన్నంత వరకు ఈగలు, బెల్లం అయిపోతే అంతే సంగతులు. అలాంటిది ముక్కు ముఖం తెలియనటువంటి వాడు, ఒక సమరీయుడు, యూదులకు అంటరాని వాడు, ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేనటువంటి వాడు, అవి ఏమీ చూడలేదు. తోటి మనిషి కష్టంలో ఉన్నాడు, నేను చెయ్యాలి. The moral responsibility, నైతిక బాధ్యత, నా తోటి వాడు కష్టంలో ఉన్నాడు అన్నాడు. చేయకపోతే, వదిలేసిపోతే ఎవడేం అడగడు. అడుగుతాడా ఎందుకు చేయలేదు, అలా కదా ఇది. కానీ it's an inner desire to help, human desire to extend helping hand. దేవుడు ప్రతి మనిషిలోను కూడా ఈ యొక్క మంచితనాన్ని పెట్టాడు, కానీ దాన్ని ఉపయోగించుకోము మనం. దాన్ని మన స్వార్థము డామినేట్ చేసేస్తుంటుంది, మన అహంకారము స్వార్థము డామినేట్ చేసేస్తుంటుంది. ఎక్కడో గుండె పొరల్లో ఆ మంచితనం అందరిలోనూ ఉంది, కానీ దాన్ని నొక్కేస్తుంటుంది.
ఈరోజు ప్రభు చెప్తున్నాడు, కనికరము చూపినవాడే పొరుగువాడంటే వెళ్ళు, నువ్వు కూడా అలా చేయి, నువ్వు కూడా అలా చేయి, నీవు నిత్య జీవం పొందుతావు. ప్రియులారా, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను? అర్చకుడు లేవీలాగా నా జీవితంలో ఎంతమంది కష్టాల్లో ఉన్నా సరే అలా చూసి చూడకుండా వెళ్ళిపోయాను, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, ఇది నా జీవితం అని సరిపెట్టుకుంటే క్రైస్తవులకి బయట వాళ్ళకి ఇంకెక్కడో ఎవరో ఉన్న వాళ్ళకి ఏం తేడా ఉండదు. ప్రభు చెప్తున్నాడు, ఒకే ఒక సూత్రము, జీవించడానికి మాత్రమే కాదు నిత్యకాలము జీవించడానికి ఉన్న ఏకైక సూత్రము ప్రేమించు. ఎలా ప్రేమించాలి? ఆ సమరయునిలాగా ప్రేమించు. నీ కులమో, మతమో, నీ జాతో, నీ కుటుంబమో, నీ బంధుత్వమో, నీ భాషో, నీ ప్రాంతమో, నీ దేశమో, నీ మత విశ్వాసమో చూడలేదు. మానవత్వాన్ని చూశాడు, తన లాంటి తోటి మనిషిని చూశాడు. అదే నిజమైన విశ్వాసము, అదే నిజమైన మతము. మరి అటువంటి ఆ విధంగా ప్రేమించాలని ప్రభు మనకు చెబుతున్నాడు. నిజానికి దానికి మించి అదిగో ప్రభువు ఇక్కడ మంచి సమరయుడు తన దగ్గర ఉన్నది ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, తన డబ్బు ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, తన పనిపాట్లను కూడా పక్కన పెట్టుకున్నాడు. దానికి మించి యేసు తన ప్రాణమే ఇచ్చాడు, తనకు కలిగింది ఇచ్చాడు. యేసు తనని తానే ఇచ్చుకున్నాడు. అది యేసుని యొక్క ప్రేమ. తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారబోయే వానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడున్నాడు? ప్రేమకు పరాకాష్ట శిలువ మీద శిరస్సు వంచిన క్రీస్తే. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నేను మిమ్ము ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకోనండి. పాత నిబంధనలో ఏముంది? నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించు. మరొక అడుగు ముందుకు వేసి నా వలే మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. క్రీస్తే ప్రేమకు the criterion and the ultimate model of love is Christ himself, యేసు ప్రభువే. కాబట్టి అటువంటి ప్రేమతత్వాన్ని మనందరికీ ప్రసాదించమని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువ, కృపగల సర్వేశ్వర, మా జీవితాల్లో అనేక మంది కష్టాల పాలవుతూ ఉన్నారు. మా కళ్ళెదుట కన్నీరు కారుస్తున్నటువంటి వారు ఉన్నారు, ఆపదలు అవసరాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ప్రభువా, మేము ఆ లేవీని వలె, ఆ అర్చకుని వలె చూచి తప్పుకొని పోతున్నాం. ఆ దొంగల బారిన పడిన వాళ్ళు కొన్నిసార్లు మేమే కావచ్చు. అవును, మేము అన్యాయానికి గురి అయిన వాళ్ళమయం చాలాసార్లు. మేమే కష్టాల పాలవుతూ వేదనతో ఒంటరితనముతో ఎవరూ పట్టించుకోకుండా వెళ్ళిపోయారే అని నిరాశ నిస్పృహకు మేము చాలాసార్లు లోనయ్యాం. నా కష్టం ఎవరికి అవసరం లేదు, నా సహాయం మాత్రం అందరికీ కావాలి, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని మేము కన్నీరు కార్చాము. ఎవరైనా వచ్చి సాయం చేస్తారని ఎదురు చూశాము. అందరూ చూసి తప్పుకొని వెళ్ళిపోతున్నారు. ప్రభు, ఆ బాధ ఏమిటో మాకు తెలుసు ప్రభు. ఎవరైనా కొంచెం సాయం చేస్తారా, ఒక మాట సాయం అని ఎదురు చూసాం చాలాసార్లు. కానీ నిరాశ ఎదురైంది మాకు. కాబట్టి ప్రభు, ఆ బాధ ఏమిటో మాకు తెలుసు. ప్రభు, ఆ సమరీయుని మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి. మేము సాయం కోరినట్లే అనేక మంది సాయం కోసం ఎదురు చూస్తున్నారు. చెయ్యగలిగి చాలాసార్లు మేము చేయలేదు ప్రభువా, క్షమించండి. ఒక మంచి సమరీయుని మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి. మాకు ఏదైనా చేస్తేనే మేము చేయాలనేటువంటి మనస్తత్వం మాది. నిన్ను ప్రేమించు వారిని మాత్రమే ప్రేమిస్తే నీ గొప్పతనం ఏమిటి అని క్రీస్తువా వాళ్ళు ప్రశ్నిస్తున్నావు. ఆ సమరీయుడు ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ప్రేమించాడు. తనకున్నటువంటి వాటి సమయాన్ని, అతని యొక్క ఆస్తిని, తనకున్నటువంటి సమస్తాన్ని చేతనైనంత వరకు చేయగలిగాడు. అటువంటి మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి. మా జీవితాల్లో కనికరం అవసరమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారే మా పొరుగు వారిని నువ్వు మాకు గుర్తు చేస్తున్నావు. ఆ పొరుగు వానిలో నిన్ను చూసి ప్రేమించే ఆ శక్తిని, మంచి మనసును మా అందరికీ ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము తండ్రి.